మన రాష్ట్రానికి బహుజన్ సమాజ్ పార్టీకి రెండు కళ్ళుగా పనిచేస్తున్నటువంటి రాష్ట్ర అధ్యక్షులు మరియు
సుబ్బారావు, డబల్ నమస్కారాలు.
కోఆర్డినేటర్ జె పూర్ణచంద్రరావు గారి ఐపీఎస్ గారికి, అలాగనే వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క సహచర బహుజన ఉద్యమకారులకు, ఇక్కడున్నటువంటి యడవల్లి రైతులకు నా బహుజన సమాజ్ పార్టీ తరఫున ఉద్యమ జైభీం తెలియపరుచుకుంటున్నాను.
సుబ్బారావు, నేను నిన్ను అడుగుదాను, నువ్వు నన్ను అడుగుతున్నావా? ఎడవల్లి, అదే ఎడవల్లి భూములది. నేను సరే సరే.
ఈరోజు ఈ యడవల్లి భూములు భూముల వివాదం కేవలం మీ ఒక్కరిదే అనుకుంటున్నారు, కానీ ఇది రాష్ట్రం మొత్తం కూడా పాంప్లెట్ రూపంలో ప్రతి ఒక్కరికి చేరిందని ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఈ కరపత్రాన్ని మేము పంచాము.
మీరు ఎప్పుడు అందరికీ మా మా సొమ్ము తీ మా సొమ్ము తిని మా కాడ మమ్మల్ని. ఏం లేవు, ఏం లేవు.
అలాగనే ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో, గత ప్రభుత్వం కావచ్చు, ప్రస్తుత ఈ అధికార పక్షం కావచ్చు, ఏ ఒక్కరు కూడా పేదవాళ్ళ కోసం పనిచేస్తలేదు, ఈ వాళ్ళ కోసం వాళ్ళ కుటుంబాల కోసం పనిచేస్తున్నాయని చెప్పేసి మీకు ఈ వేదిక ద్వారా తెలియపరుచుకుంటున్నాను.
బుచ్చిబాబు,
మిత్రులారా, ఒక్కసారి గమనించండి.
సరే సరే.
ఈరోజు అసలు ఎవరు అంటే మనల్ని పట్టించుకున్నట్టే నాదులే లేనటువంటి పరిస్థితులు మనం ఈ రాష్ట్రంలో చూస్తున్నాం. ఒకసారి మనందరూ కలిసికట్టుగా ఉంటే ఇక్కడ ఎక్కడ లోపం ఉందంటే ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్ అనేది పీజీలు డిగ్రీలు చేస్తే కాదండి. ఎడ్యుకేషన్ అనేది మనకి ఏది కావాలంటే ఈ సమాజంలో మనకు జరుగుతున్నటువంటి ఈ దోపిడీ ఏదైతే ఉందో, మనకి రావాల్సిన హక్కులను, మనకు కేటాయించినటువంటి ఈ భూములను అన్యాక్రాంతంగా కొత్త కొత్త జీవోలు తీసుకొచ్చి వాళ్ళకి ఇష్టానుసారంగా ఈ రద్దు చేసి ఈ భూములు మొత్తం లాక్కొని మళ్ళీ మనం బిచ్చగాళ్ళు చేస్తున్నటువంటి పరిస్థితులు ఎవరిచ్చారు ఈ అధికారం అంటే అది ఖచ్చితంగా మన యొక్క లోపమేనని చెప్పేసి మీ గమనించుకోవాలి. ఎందుకంటే మనకు ఒకరిలో ఒకరికి ఐక్యత లేదు. ఐక్యత ఉంటే ఎవరైనా క్వశ్చన్ చేస్తారా, మన దగ్గరికి వస్తారా? ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఈ నూట ఇరవై మంది రైతులే కాకుండా మీకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులు, మీ దళితులతో పాటు బహుజనులు, ఎస్సీ ఎస్టీ బీసీలు అందరం కలిసి కూడా, అలాగే ఈ గ్రామంలో ఉన్నటువంటి మిగతా కులాలందరూ కూడా కలిసికట్టుగా పోరాడితే మీ భూములు మీకు రావా? ఒక్కసారి గమనించండి. ఎందుకు మీరు ఒకరికొకరు మీరు కమ్యూనికేషన్ లేకుండా పోతున్నారని ఒకసారి గమనించండి. మీరు ఫస్ట్ మీరు మాట్లాడుకోండి. మీరు పది మంది ఏకంగా మీ వెనక మళ్ళీ వంద మంది మేము ఉన్నామని చెప్పేసి సగౌరవంగా తెలియపరుచుకుంటాను. ఏ క్షణమైనా కానీ సరే, ఎప్పుడైనా కానీ సరే ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి, బలోపేతం చేయడానికి మీకు ఎక్కడ అవసరం వచ్చినా కానీ సరే మా దగ్గర లాయర్స్ కానీ, మా దగ్గర ఉన్నటువంటి లీడర్స్ కానీ మీ వెనకమాల ఉన్నారని చెప్పేసి భయపడకండి. ఖచ్చితంగా మీకోసం మేము పనిచేస్తామని చెప్పేసి ఈ వేదిక ద్వారా తెలియపరుచుకుంటున్నాను. ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు ఒక్కళ్ళు కాదు, మీ వెనకమాల బహుజన సమాజ్ పార్టీ ఏనుగులాగా కొండంత అండ ఉంది. ఒకసారి గమనించండి. ఇక్కడ ఉన్నటువంటి ఈ భూములు వాళ్ళకి తాకట్టు పెట్టి ఇక్కడ ఉన్న భూములను ఈ ప్రభుత్వాలు దోచుకుంటే మీరు మీ మీ బిడ్డల భవిష్యత్తు ఏంటి, మీ భవిష్యత్తు ఏంటి ఒకసారి ఒకసారి
హలో అమ్మా,
ఏమ్మా?
గమనించండి. ఇక్కడ ఉన్నటువంటి భూముల ద్వారా మీరు ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు ధనికులు అవుతారు, ధనవంతులు అవుతారు, మీరు అభివృద్ధి చెందుతారు, మీ కుటుంబాలు అభివృద్ధి చెందుతాయని అది మనసులో పెట్టుకొని మీ పిల్లల కోసం పనిచేస్తున్నాం, మీ బిడ్డల కోసం పనిచేస్తున్నాం ఒకసారి గమనించండి. బహుజన్ సమాజ్ పార్టీ మీకు తోడుగా ఉందని గుర్తుపెట్టుకోండి. అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. ఈ భూములు ఎలా అయితే రావో తిరిగి రావో మనకి ఎలా అయితే వాళ్ళు ఎవరో వాళ్ళ మెడలు వంచి వాళ్ళ మెడలు వాళ్ళు అన్నారు కదా, మెడలు వంచి మేము పని చేపిస్తాము.
Eight nine eight four double zero.
ఖచ్చితంగా మన బహుజన్ సమాజ్ పార్టీ తరపున, మీ అందరి తరపున మనందరం కలిసికట్టుగా ఈ మెడ ఈ సర్కారుకి మెడలు వంచి మన ఈ భూములు మళ్ళీ మనము తిరిగి తీసుకునే విధానంలో ఈ ఉద్యమాన్ని చేపడదాం. ఇది ఒక్కరోజు స్టార్ట్ కాదండి. ఖచ్చితంగా ఈ భూములు మీ చేతికి అందేంత వరకు కూడా ఇలాగే ఇదే స్పిరిట్, ఇలా వచ్చి ఈ నాయకులు, ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి నాయకులు, మీకోసం వచ్చినటువంటి నాయకులు ఇంకా చాలా మంది ఉన్నారు, మీకోసం పనిచేస్తారని చెప్పేసి ఈ వేదిక ద్వారా సగౌరవంగా తెలియపరుచుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.
అన్నగారికి జయభీములు. అన్న చెప్పినట్లుగా మనం హక్కు నమ్ముకొని న్యాయాన్ని అడుక్కుంటున్నాం. ఈరోజు ఇందాక నేను చెప్పాను, మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన ఓటు హక్కును అమ్ముకొని ఈరోజు న్యాయాన్ని అడుక్కుంటున్నాం. అలాంటి పరిస్థితి రాకుండా మన ఓటు ఎంత విలువైందో తెలుసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మరో రాష్ట్ర కార్యదర్శి వరగా నేడుకొండల గారిని, రాష్ట్ర కోఆర్డినేటర్ జగన్మోహన్ రావు గారిని మాట్లాడుతున్నారు.